ఇబ్రహీంపట్నం మాజీ ఎమ్మెల్యే మంచిరెడ్డి కిషన్ రెడ్డి, ఆయన కుమారుడు ప్రశాంత్ పై కేసు నమోదైంది. వీరిపై ఇబ్రహీంపట్నం మున్సిపల్ చైర్పర్సన్ కప్పరి స్రవంతి చేసిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. మంచిరెడ్డి కిషన్ రెడ్డితో పాటు అప్పటి collector Amoy Kumar, Ibrahimpatnam municipal commissioner Yusuf పై కూడా కేసు నమోదైంది. రెండు వేల పంతొమ్మిది మున్సిపల్ ఎన్నికల సమయంలో తనని చైర్పర్సన్ చేసేందుకు మూడు కోట్లు డిమాండ్ చేశారని స్రవంతి కంప్లైంట్ చేశారు. రాజకీయ వారసత్వం కోసం ఎమ్మెల్యే మంచిరెడ్డి కిషన్ రెడ్డి, ఆయన కుమారుడు ప్రశాంత్ రెడ్డిలకు మాజీ సర్పంచ్ కప్పరి లక్ష్మయ్య దాదాపు రెండున్నర కోట్లిచ్చారన్నారు. మాజీ ఎమ్మెల్యే కిషన్ రెడ్డి తన మాటలతో, చేతలతో మానసికంగా వేధించారని స్రవంతి ఆరోపించారు. చాలా సందర్భాల్లో ప్రభుత్వం నిర్వహించిన సభలు, కార్యక్రమాల్లో కూడా తనని దూషిస్తూ అవమానించారని ఫిర్యాదులో వివరించారు. ఎమ్మెల్యే పదవి నుంచి దింపేందుకు మాజీ ఎమ్మెల్యే మంచిరెడ్డి కిషన్ రెడ్డి ప్రయత్నించారని చైర్పర్సన్ స్రవంతి ఆరోపించారు. మంచిరెడ్డి కిషన్ రెడ్డి కులం పేరుతో దూషించారని, రాబోయే రోజుల్లో మాజీ ఎమ్మెల్యే అరాచకాలన్నీ బయటపెడతానంటున్నారు స్రవంతి.
జనరల్గా నేను గెలిచిన సీటు జనరల్ జనరల్లో నేను గెలిచాను. ఒక దళిత మహిళను అయినప్పటికీ జనరల్లో పోటీ చేసి గెలిచిన సీట్ నాది. కాకపోతే రిజర్వేషన్ చైర్మన్ స్థానానికి రిజర్వేషన్ ఉంది కాబట్టి నన్ను ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ తక్కువ జాతి వాళ్ళకి నేను సీట్ ఇచ్చి తప్పు పని చేసిన అని నాతో కాదు, ఎక్కినప్పటి నుంచి చాలా మందితోటి ఈ మాట అనడం జరిగింది.
ఎవరన్నారు?
ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు ప్రస్తావించేది.
ఓకే.
ఆ తర్వాత మేము వింటూ విని ఒక దగ్గర విని విననట్టు వదిలేయడం జరిగింది. కాకపోతే అది సివియర్ సివియారిటీ పెరిగిపోయి అది అధికారుల వరకు బెండ్ అవ్వడం జరిగింది. మేము తిరగబడుతున్నాము అన్నది అర్థమయ్యాక అధికారులని హోల్డ్ చేసుకోవడం స్టార్ట్ పెట్టారు. అంటే అధికారులను ఎలా అంటే, కమిషనర్ నువ్వు చైర్మన్ ఫోన్ చేస్తే లేపకు, ఆమె ఏం చెప్పినా పని చెయ్యకు అంటే, ఒక మున్సిపాలిటీ చైర్మన్గా నేనుండి నాకు సన్నిహితంగా పనిచేసే కమిషనర్ని నియోజకవర్గ పరిధిలో నువ్వు ఏది డిస్టర్బ్ చేసినా అది మీ వరకు ఉంటుంది. కాకపోతే మున్సిపాలిటీ వరకు నాకు కమాండ్ ఉంటుంది కాబట్టి యాజ్ ఎ చైర్మన్గా నేను చెప్పినప్పుడు చేయాల్సిన పరిస్థితి. కమిషనర్ మీరు ఎవరో కూడా నాకు తెలియదు అని అన్న సందర్భాలు కూడా ఉన్నాయి.
మాజీ ఎమ్మెల్యే మంచిరెడ్డి కిషన్ రెడ్డి, ఆయన కుమారుడితో పాటు అప్పటి incharge collector Amoy Kumar, Ibrahimpatnam municipal commissioner సైతం ఎమ్మెల్యేకు తొత్తులుగా వ్యవహరించి తనని మూడు నెలలు సెలవుపై వెళ్లాలని బెదిరించారని ఆరోపించారు స్రవంతి. తన దగ్గర తీసుకున్న డబ్బుల వివరాలన్నీ దర్యాప్తులో బయటకు తీస్తానంటున్నారు.
తక్కువ స్థా జాతి వాళ్ళు పెద్ద స్థాయి వాళ్ళతోటి గొడవలు మంచిది కాదు, మీ మంచికి చెప్తున్నాను, మీరు లీవ్ పెట్టండి అని అన్నారు. జనరల్గా ఒక మెజిస్ట్రేట్, ఒక జ జ్యుడిషియల్గా అటెస్టెడ్ ఉన్న కలెక్టర్ గారు మూడు నెలల లీవ్ అనేది ఎక్కడా లేదు రాష్ట్రంలో, అసలు మన జ్యుడిషియల్లో కూడా లేదు. మూడు నెలల లీవ్ పెట్టుకొని నువ్వు వెళ్ళిపో, లేదంటే అధికారికంగా నేను శిక్షిస్తానని బెదిరించారు. నేను ఏ రోజు ఎక్కడా చెప్పలే మున్సిపల్ చైర్మన్ కావడానికి అని చెప్పి. నా పర్సనల్గా నేను ఈ మన్ మా డబ్బుల విషయంలో కానీ ఇంకోటి కానీ నేను ముందుకు తీసుకురావట్లేదు. కాకపోతే మాది పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ కాబట్టి ఒక ఊర్లో పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు ఏ రకంగా చారిటీ ఉంటుందని తెలుసు, అన్ని అన్ని రకాలుగా మేము చూసుకోవాల్సి వస్తుంది. అది తర్వాత నేను ఇన్వెస్టిగేషన్లో దాన్ని.
మాజీ ఎమ్మెల్యేతో పాటు పలువురిపై కేసులు నమోదు కావడంతో ఇబ్రహీంపట్నంలో రాజకీయం వేడెక్కింది.